హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Telugu Life Story వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much. ఈ స్టోరీ ఏమిటి అంటే, అందరూ అందంగా ఉన్న వాళ్ళనే ఇష్టపడతారు, బ్లాక్ ఉన్న వాళ్ళని ఎవరు ఇష్టపడరు. సో దేనికి ఇలా, దీని గురించి మాట్లాడదాం. ఒకరు అడిగితే ఇలా సమాధానం చెప్పారు. సో తెలుపు ఏదైతే ఉంటుందో అది చెడిపోతుంది, బ్లాక్ ఎప్పటికీ చెడిపోదు అంటారు. సో ఎగ్జాంపుల్గా చెప్తే పాలల్లో పాలు కూడా చెడిపోతుంది, పెరుగు కూడా చెడిపోతుంది. ఇలాంటి తెలుపు ఏదైతే కొన్ని ఉంటాయో అవి చెడిపోతుంది అంట, బ్లాక్ చెడిపోదంట. సో అదే మనిషి మనిషి విషయంలో కావచ్చు, మీరు ఏదైతే కోరుకుంటారో అందంగా ఉండాలి, అందమైన ఒక వ్యక్తి అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు ప్రేమిస్తారు కదా, లేదా పెళ్లి చేసుకునేటప్పుడు లైఫ్ పార్ట్నర్ని అందంగా ఉన్న వాళ్ళని వెతుకుతారు కదా. సో ఇది ఏదైతే అందమైతే ఉంటుందో ఆ అందం ఎప్పటికీ ఒకే విధంగా ఉండదు, సచ్చేదాకా ఒకటే రకంగా ఉండదు. అదే బ్లాక్ ఉన్న వ్యక్తి కూడా ఎప్పుడు ఒకే విధంగా కూడా ఉండడు. కానీ ఇక్కడ ఏమిటి ఇంపార్టెంట్ అంటే మనసు, క్యారెక్టర్. అందం అంటే ఏంటి అని అంటే character is mostly important. So ఈ ఏదైతే అందం చూసి మీ సంబంధం పెంచుకుంటారో అది ఏదైనా కావచ్చు, ఫ్రెండ్షిప్ లేదా లైఫ్ పార్ట్నర్ విషయంలో, ఇంకా మీకు సంబంధించినది. ఈ సంబంధం పెంచుకోవడంలో ఒక అందం చూసి ఏదైతే మీరు ఇష్టపడతారో, కొందరికి చెప్తున్నా, అందరికి ఇలా కాదు. ఇక అందం చూసి ఇష్టపడే వాళ్ళు మీకు ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు లేదా మీ కాలు చేతులు పడిపోయినప్పుడు అందంగా ఉన్న వాళ్ళకు ఒక డిమాండ్ ఉంటుంది. సో ఇది అందరికీ చెప్పేట్టు కొందరికి మాత్రమే చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నా కొందరికే. అందంగా ఉన్న వాళ్ళు సేవ చేస్తారా లేదా అని పక్కన పెట్టండి. నీకు ఏదైనా కాలు చేతు పడిపోయినప్పుడు లేదా నీ కష్టాల్లో ఉన్నప్పుడు లేదా నీకు అర్థం చేసుకునే ఒక లైఫ్ పార్ట్నర్ ఉన్నప్పుడు అందం అందం అవసరం లే, బ్లాక్ ఉన్న వాళ్ళు కూడా అవసరం లే. నీకు ఏదైతే ఒక మంచి నీకు మంచి చూసుకోవడానికి ఒక వ్యక్తి కావాలి. అది బ్లాక్ ఉన్నా సరే అందంగా ఉన్నా సరే నీకు చూసుకోవడానికి ఒక వ్యక్తి కావాలి. వాళ్ళు మంచి క్యారెక్టర్ ఉండేవాళ్ళు నీకు కావాలి. సో నీ ఎవరికైనా సెలెక్ట్ చేసుకో, అందంగా ఉన్న వాళ్ళని సెలెక్ట్ చేసుకో లేదా బ్లాక్ ఉన్న వాళ్ళని సెలెక్ట్ చేసుకో. కానీ అందంగా ఎవరైతే ఉంటారో వాళ్ళని చాలామంది సెలెక్ట్ చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరు కోరుకునేది అందంగా ఉన్న వాళ్ళే. సో ఏదైతే ఒక అందం చూసి మీరు ఇష్టపడతారో ఆ అందం ఎప్పటికీ ఉండదు. ఎగ్జాంపుల్ ఒక ఆడవాళ్ళని చూసుకుంటే ప్రెగ్నెంట్ ప్రెగ్నెంట్ ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత ఒక రకంగా ఉంటారు, వాళ్ళకు ఒక హెల్త్ ఖరాబ్ అయిన తర్వాత ఇంకో రకంగా ఉంటారు, మేకప్ వేస్తే ఇంకా అందంగా కూడా ఉంటారు. సో ప్రతి మనిషి ఎప్పుడు ఒకే విధంగా ఒకే ఒకటే అందంగా ఉండరు. బ్లాక్ ఉన్నవైనా సరే వైట్గా ఉన్నా సరే ఇక్కడ సంబంధం ఏమిటి? నీకు నా ఇష్టమైన వ్యక్తి నీకు కష్టంలో ఉన్నప్పుడు లేదా నీ కాలు చేతులు పడిపోయినప్పుడు నీ సేవ చేస్ ఎవరైతే చేస్తారో వాళ్ళే అందంగా ఉన్నవాళ్ళు, వాళ్ళే మంచివాళ్ళు, వాళ్ళే క్యారెక్టర్ ఉన్నవాళ్ళు. అందంగా చూసుకొని పెళ్లి చేసుకున్న తర్వాత నీకు ఒక సమస్య వచ్చినప్పుడు నీతో నిలబడకపోతే అప్పుడు వేస్టే కదా! ఆ ఏదైతే ఒక అందం చూసి పెళ్లి పెళ్లి చేసుకున్నారో లేదా ఒక సంబంధం పెంచుకున్నారో నీ కష్టం వచ్చినప్పుడు నీకు సపోర్ట్ చేయకపోతే వేస్టే. అది నీ నీకు ఫస్ట్ క్లారిటీ ఉండాలి. సో ఫ్రెండ్స్, ఏదైతే మీరు అనుకుంటారో ఫస్ట్ మీకు అనేది క్లారిటీ అయితే ఉండాలి. మీరు అందంగా ఉన్న వాళ్ళని చేసుకు చేసుకోవాలనుకుంటున్నారా లేదా అందంగా లేని వాళ్ళని చేసుకో చేసుకోవాలి అనుకుంటున్నారా అనేది ఫస్ట్ క్లారిటీ ఉండాలి. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. సో ఒక తాజ్మహల్ ఉంది అనుకుందాం. ఆ తాజ్మహల్కి ప్రతి ఒక్కరు ఇష్టపడుతూ ఉంటారు. సో మీరు ఇష్టపడుతూ ఉంటే అందరూ మీరు ఇష్టపడే దాన్నే మీరు చూడాలా? మీరు పెళ్లి చేసుకునేటప్పుడు నీకు నచ్చిన వ్యక్తి అందరికీ నచ్చాలని ఏమైనా రూల్ ఉందా? నువ్వు ఎంత మంచి పనులు చేసినా, నువ్వు ఎంత అందంగా ఉన్నా ఎవ్వరికి నచ్చదు. కొందరికి నచ్చదు. ప్రతి ఒక్కరికి అందరికి నచ్చేలాగా ఉండాలి అంటే జరగదు. నీకు నచ్చితే నీ ఫ్యామిలీకి నచ్చదు. నీ ఫ్యామిలీకి నచ్చిన వాళ్ళు నీకు నచ్చదు. సో నీకు ఏదైతే ఇష్టం ఉంటుందో అదే చెయ్యండి. నీకు ఏ వ్యక్తి అయితే ఇష్టం అవుతారో అదే వ్యక్తిని పె సంబంధం పెంచుకుంటారో లేదా అనేది మీ ఇష్టం. కానీ అందం చూసి ఏదైతే చేసుకుంటారో ఎప్పటికీ అదే అందం ఎప్పటికీ ఉండదు. ఏదైతే వీళ్ళు బ్లాక్ ఉన్నారు అని మీరు రిజెక్ట్ చేస్తారో అదే బ్లాక్ ఉన్న వారు కూడా కొన్నిసార్లు కొన్ని రోజులైన తర్వాత అందంగా ఏదైతే బ్లాక్ ఉన్న వాళ్ళు అందంగా మారుతారు. సో ఒక మనిషి ఎప్పుడు ఒకే విధంగా ఉండడు. సో నీకు కావాల్సింది మంచి క్యారెక్టర్. సో నువ్వు కాళ్ళు చేతులు పడిపోయిన తర్వాత నిన్ను ఒక సేవ చేయడానికి ఉంటారు కదా, ఆ వ్యక్తి కావాలి. అదే వ్యక్తి అందంగా ఉన్నారనుకోండి. సో ఒకరు అందరూ చూసిన దాన్ని మీరు అందరు ఇష్టపడే దాన్ని మీరు ఇష్టపడకండి. సో ఆ టేస్ట్ బాగుండదు. అర్థమైందా? ఏ విషయంలోనైనా సరే ఒక సంబంధం కావచ్చు, ఏదైనా కావచ్చు, ఎవ్వరు ఇష్టపడని దాన్ని మీరు ఇష్టపడి చూడండి, అది ఎంత ప్రేమిస్తుందో. వ్యక్తి అయినా సరే, ఒక పక్షి అయినా సరే, ఒక ఏదైనా ఒక ప్రాణ ప్రాణి అయినా సరే, మీరు ప్రేమిస్తే వాళ్ళు కూడా ప్రేమిస్తారు. మీరు ద్వేషిస్తే వాళ్ళు కూడా ద్వేషిస్తారు. ఎప్పుడు కూడా ఒక వ్యక్తి బాలేడు అని ఎప్పుడు తన గురించి తక్కువ చూసి మాట్లాడడం కానీ, తక్కువ చూడడం కానీ చేయకండి. దేవుడిచ్చిన గొప్ప వరం అందం. ఆ అందంని మీరే సృష్టించుకోవాలి. Character is a most important. అందం నాలుగు రోజులు మీరు మేకప్ చేసి అందం వచ్చేసేది, కానీ చూడడానికి ముఖంలో ఎంత బాగున్నా సరే నీకు మంచిగా చూసుకో చూసుకోవడానికి గతి లేకపోతే వేస్టే కదా. అందం చూసి ఏం చేస్తావు? మంచి మనసు ఉన్న వాళ్ళు నీకు కావాలి అన్నప్పుడు సో అన్ అందరూ చూసిన దాన్ని మీరు ఇష్టపడకండి. సింపుల్గా చెప్తున్నా, మీరు ఇష్టపడే దాన్ని ఎవ్వరు చూడొద్దు. అర్థమైంది అనుకుంటా ఈ స్టోరీ. ఈ స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి thank you so much.